ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన పిఎంజే బాబును ఘనంగా సత్కరించారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ తొలుత బాబును దుస్వాలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం దళిత, ఆదివాసీ, బహుజన, మైనార్టీ సంఘాల నేతలు వరుసగా పిఎంజే బాబును సత్కరించారు. జై భీమ్ జై భీమ్ నినాదాలు చేస్తూ పిఎంజే బాబు అభిమానులు సందడి చేశారు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేస్తున్న పిఎంజే బాబుకి రాష్ట్ర విద్య సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం దక్కించేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే గొండు శంకర్కి దళిత, ఆదివాసీ, బహుజన, మైనార్టీ సంఘాల నేతలు అంతా కలిసి ఆత్మీయ సత్కారం చేశారు. దళితులకి, ఆదివాసులకి, బహుజనులకి, మైనార్టీలకు అవకాశాలు కల్పించేందుకు ఎమ్మెల్యే చొరవ తీసుకోవటాన్ని వారంతా అభినందించారు. ఈ కార్యక్రమంలో యువ పారిశ్రామిక వేత్త, టీడీపీ నాయకులు అందవరపు ప్రసాద్, ప్రధాన విజయరాం, కవ్వాడి సుశీల, దళిత, ఆదివాసీ, బహుజన, మైనార్టీ జేఏసీ నాయకులు గద్దిబోయిన కృష్ణారావు, వైశ్యరాజు మోహన్, శైలాని, పొన్నాడ రవికుమార్, ఎల్ నాగరాజు, విజయ్, కెల్ల గిరికుమార్, కె రమణమ్మ, పద్మావతి, దళిత, ఆదివాసీ, బహుజన, మైనార్టీ జేసీఐ నాయకులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.